అందరికి నమస్కారం అండి నేనండి కావాలంటే సీఎం సీటు పొడవరాయను పోటు టీవీ నుండి ఎంకడాపురం ఏ నెల కి సోటి మాట్లాడుతున్నాను అండి అదేవి ఆంధ్ర అప్పుల్లో ఉంది అమలు చేయడం కష్టం అని కనకాబరం మాటలు చెప్తాడేటి మరి అధికారం కోసం విచ్చల విడిగా ఇచ్చి ఓట్లు అడుక్కున్నారు కదా నాడి అప్పులు గురించి అవగాహన లేదా ఇక ఆరు లక్షల కోట్లు ఉన్న అప్పుల్ని పద్నాలుగు లక్షల కోట్లు అంటూ బల్ల గుద్ది చెప్పిన బాబోరు ఆయన సంపద సృష్టిస్తా సంక్షేమాన్ని అని శబ్దం చేశారు కదా అప్పుడే మర్చిపోయారా ఏటి ఇక కేంద్రం నుండి విడుదలయ్యే నిధుల్లో సగం రాజధానిలో నీళ్లు దొడానికి ఖర్చు అయిపోయాయి ఇక ముంపు ప్రాంతంలో ధైర్యం చేసి ముందుకొచ్చి పెట్టుబడులు పెట్టే పరిస్థితి లేదని నిన్న దావో స్టూర్ వల్ల తేలిపోయే ఇక బాబోర్ అభివృద్ధి చేసి ఆ వచ్చిన ఆదాయాన్ని సంక్షేమానికి వాడటం అనేది అయ్యే పని కాదులే గానీ ఇదంతా ఓ కలగా భావించి మర్చిపోండి ఆయన ఆయన మాటలతో మా చేయడం అవి నమ్మి మోసపోవడం మనకు కొత్తం కాదు కదా ఇక నలభై ఏళ్ళ భవిష్యత్తుని ఇప్పుడే అంచనా వేయగలిగిన ఆఫర్ మీద అవి ఇచ్చిన ఆరు హామీలను అమలు చేయడానికి అంతగా భయపడ్డం ఇక గత ఏడు నెలలుగా ఇది మంచి ప్రభుత్వాన్ని ప్రజల్ని నమ్మించడానికి నువ్వు పబ్లిసిటీ కట్టిన ఖర్చు ఇచ్చిన హామీలను అమలు చేసే పనుల మీద ఎట్టుంటే నిన్ను నమ్మి ఓట్లేసిన తల్లులకు వందనమైనా వచ్చేది కదా అయ్యా ఇక బటన్ నొక్కడంలో ఏమి బట్ట మోసలు కూడా నొక్కున్న బాబోరు కూడా డెబ్బై మూడేళ్ల మోసలుడే కదా మరి ఆ నొక్కే బట్టనేదో మీరు నొక్కి ప్రజలకిస్తానన్న హామీలు ఇవ్వచ్చు కదా అని పలువురు విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి ఉంటా అండి